మీ అహంతో మీరే కాదు, మిమ్మల్ని నమ్ముకున్న అందరినీ పతనం చేశారు. ఎవడో పనికి మాలిన తెలుగు రానోడి బ్రెయిన్ నమ్ముకుని ఇలా బుర్రలేనోళ్ళ మిగిలిపోయారు. మిమ్మల్ని మీరే నమ్ముకుని ఉంటే ఈ పరిస్థితికి వచ్చేవాళ్ళు కాదు కదా సార్.
రాజధాని ఫైల్స్ సినిమాలో ఈ ఒక్క సీన్ హైలైట్ కాదు, ప్రతి ఒక్క సీను హైలైటే. కళ్ళకు కట్టినట్టు చూపించారు. ప్రతి ఒక్క సీను కూడా ఈ నిరంకుశ పరిపాలన ఏదైతే ఉందో, ఏ విధంగా జనాన్ని ఏ విధంగా మోసం చేశాడో ప్రతి ఒక్కటే కూడా క్షుణ్ణంగా కూలంకుషంగా వివరించే ప్రయత్నం చేశారు. సినిమా బ్రహ్మాండంగా ఉందో, లుక్ వేయండి. ఈ బాత్రూమ్ సీను, ఈ గోడల సీను ఇది ఒకటి చూసి ఇంకొక రకంగానో ట్రోలింగ్ రకంగానో అనుకోవద్దు. సినిమా చూస్తే అర్థమవుతుంది. సినిమాలో చాలా విషయం ఉంది. ప్రస్తుతం మా మాట్లాడితే మన వాళ్ళు అంటూ ఉంటారు కదా, మూడు రాజధానులు కట్టేస్తా, మొత్తం ప్రాంతాలన్నీ అభివృద్ధి చెందాలి, అభివృద్ధి అనేది ఒక ప్రాంతానికే ఉండిపోకూడదు, అన్ని ప్రాంతాలు అభివృద్ధి చెందాలని చెప్పేసి పెద్ద పెద్ద ఉపన్యాసాలు ఇస్తారు కదా. దాని గురించి ఒక రాజధాని వల్ల లాభాలేంటి, మూడు రాజధాని వల్ల లాభాలేంటి, ఇలాంటి అనేక విషయాలు, రైతుల్ని ఏ విధంగా మోసం చేశారు, ఏ విధంగా రైతులు నష్టపోయారు, వాళ్ళని ఎన్ని చిత్రహింసలు పెట్టారు, ఎన్ని ఇబ్బందులు పెట్టారు, ఇలాంటి విషయాలు ఒకటి రెండు కాదు చాలా ఉన్నాయి. చాలా వివరంగా చూపించే ప్రయత్నం చేశారు, వివరంగా చూపించారు కూడా. ఒకసారి లుక్ వేయండి.